తెలుగు బిడ్డ తలెత్తుకునేలా అక్షరాస్యులందరినీ వెతికి వెతికి మరీ అసెంబ్లీకి పంపించి రాజకీయ పాఠాలు నేర్పినటువంటి తెలుగు సింహం అన్న నందమూరి తారక రామారావు గారు. పేద ప్రజల కోసం పుట్టినటువంటి సిద్ధాంతం, ఢిల్లీ పీఠాన్ని కుదిపినటువంటి ఒక ధర్మ పీఠం, అన్నగారి ఆలోచన రూపం మన తెలుగుదేశం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మాకు గుంటూరు స్వాగతం చెప్తే ఈ రోజు వచ్చిన సంవత్సరం రోజుల్లో మీరు చూస్తా ఉన్నారు ఏ విధంగా ప్రతి బ్రిడ్జి శాంక్షన్ చేపించాం. మీకు ఆ రోజు చెప్తా ఉన్నాం, ఈ బ్రిడ్జిలన్నీ కూడా వచ్చే 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి గుంటూరు ప్రజలకి అందిస్తామని కూడా మీ అందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని అత్యంత సుందరమైన ప్రాంతంగా దేశంలో నంబర్ 1 పార్లమెంట్ గా చేయాలనే లక్ష్యంతో మేము వర్క్ చేస్తా ఉన్నాం. దానికి మీ అందరి సహకారం అందిస్తే అదే మాకు మీరు ఇచ్చే అభిమానాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం. Thank you.